మేడం ఇక్కడ ఒకసారి. Okay, thank you madam.
పరంగా కంటిన్యూ ఇక్కడ వినాయకుని మేము మనం ప్ర- ప్రతిష్ఠ చేసుకుంటున్నాము. మేము దాదాపు నేను టూ థౌజండ్ నుంచి ఇక్కడ మా కల్వకుర్తి నుంచి ఇటు వచ్చాము. అప్పటి నుంచి మేము వినాయక పెట్టడం నుంచి అప్పుడు మాకు బాగా ప్రతి సంవత్సరం బాగా బాగా అనిపించింది. ఈసారి ఎట్లయినా మేము లడ్డు తీసుకోవాలని తీసుకొని ఒక లక్ష రూపాయలకు మనం ఈ లడ్డు కైవసం చేసుకోవడం జరిగింది. మాకు అందరికీ, మాకు మా కాలనీ వాసులకు, మరి ప్రజలందరికీ కూడా ఈ విఘ్నేశ్వరుడి అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటున్నాను.
తొమ్మిది రోజులు తొమ్మిది రోజులు వినాయకుని పూజ నిర్వహించుకొని మీరు లడ్డు కైవసం చేసుకున్నారు కదా, ఈ లడ్డూని మీరు అంటే ఏం చేయాలనుకుంటున్నారు?
తొమ్మిది రో- ఆ, మేము ముందుగా ఈ లడ్డుని ఫస్ట్ మా కాలనీ వాసులందరికీ హృదయంగా తెలుపుకుంటున్నాను. ఆ, నా కొరకు మా మా కాలనీ వాసులు కూడా చా- చాలా సహకరించారు ఈ లడ్డు తీసుకోవడానికి. మేము కూడా ఫస్ట్ చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం లడ్డు తీసుకోవాలని. ఈ లడ్డును మేము మా కాలనీ వాసులందరికీ ప్రసాదంగా పంచాలని కోరుకుంటున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి. చూసుకో ఒకసారి, చూసుకో. మేడం ఇక్కడ ఒకసారి. Okay, thank you madam.
పరంగా కంటిన్యూ ఇక్కడ వినాయకుని మనం ప్రతిష్ఠ చేసుకుంటున్నాము. మేము దాదాపు నేను టూ థౌజండ్ నుంచి ఇక్కడ మా కల్వకుర్తి నుంచి ఇటు వచ్చాము. అప్పటి నుంచి మేము వినాయక పెట్టడం నుంచి అప్పుడు మాకు బాగా ప్రతి సంవత్సరం బాగా బాగా అనిపించింది. ఈసారి ఎట్లయినా మేము లడ్డు తీసుకోవాలని తీసుకొని ఒక లక్ష రూపాయలకు మనం ఈ లడ్డు కైవసం చేసుకోవడం జరిగింది. మాకు అందరికీ, మాకు మా కాలనీ వాసులకు, మరి ప్రజలందరికీ కూడా ఈ విఘ్నేశ్వరుడి అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటున్నాను.
తొమ్మిది రోజులు తొమ్మిది రోజులు వినాయకుని పూజ నిర్వహించుకొని మీరు లడ్డు కైవసం చేసుకున్నారు కదా, ఈ లడ్డూని మీరు అంటే ఏం చేయాలనుకుంటున్నారు?
తొమ్మిది రో- ఆ, మేము ముందుగా ఈ లడ్డుని ఫస్ట్ మా కాలనీ వాసులందరికీ హృదయంగా తెలుపుకుంటున్నాను. ఆ, నా కొరకు మా మా కాలనీ వాసులు కూడా చా- చాలా సహకరించారు ఈ లడ్డు తీసుకోవడానికి. మేము కూడా ఫస్ట్ చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం లడ్డు తీసుకోవాలని. ఈ లడ్డును మేము మా కాలనీ వాసులందరికీ ప్రసాదంగా పంచాలని కోరుకుంటున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి. చూసుకో ఒకసారి, చూసుకో. మేడం ఇక్కడ ఒకసారి. Okay, thank you madam.
Ganesh Maharaj Ke, Ganesh Maharaj Ke, Ganesh Maharaj Ke.
పరంగా కంటిన్యూ ఇక్కడ వినాయకుడిని మేము మనం ప్రతిష్ఠ చేసుకుంటున్నాము. మేము దాదాపు నేను టూ థౌజండ్ నుంచి ఇక్కడ మా కల్వకుర్తి నుంచి ఇటు వచ్చాము. అప్పటి నుంచి మేము వినాయకుడు పెట్టడం నుంచి అప్పుడు మాకు బాగా ప్రతి సంవత్సరం బాగా బాగా అనిపించింది. ఈసారి ఎట్లయినా మేము లడ్డు తీసుకోవాలని తీసుకొని ఒక లక్ష రూపాయలకు మనం ఈ లడ్డు కైవసం చేసుకోవడం జరిగింది. మాకు అందరికీ, మాకు మా కాలనీ వాసులకు, మరి ప్రజలందరికీ కూడా ఈ విఘ్నేశ్వరుడి అనుగ్రహం అందరికి కలగాలని కోరుకుంటున్నాను.
తొమ్మిది రోజులు తొమ్మిది రోజులు వినాయకుని పూజ ఆ, నిర్వహించుకొని మీరు లడ్డు కైవసం చేసుకున్నారు కదా, ఈ లడ్డూని మీరు అంటే ఏం చేయాలనుకుంటున్నారు?
తొమ్మిది రోజు మేము ముందుగా ఈ లడ్డుని ఫస్ట్ మా కాలనీ వాసులందరికీ హృదయంగా తెలుపుకుంటున్నాను. నా కొరకు మా మా కాలనీ వాసులు చాలా సహకరించారు ఈ లడ్డు తీసుకోవడానికి. మేము కూడా ఫస్ట్ చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం లడ్డు తీసుకోవాలని. ఈ లడ్డును మేము మా కాలనీ వాసులందరికీ ప్రసాదంగా పంచాలని కోరుకుంటున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి. చూసుకో ఒకసారి చూసుకో. ఇక మేడం ఇక్కడ ఒకసారి. Okay, thank you madam.
పరంగా కంటిన్యూ ఇక్కడ వినాయకుడిని మేము మనం ప్రతిష్ఠ చేసుకుంటున్నాము. మేము దాదాపు నేను టూ థౌజండ్ నుంచి ఇక్కడ మా కల్వకుర్తి నుంచి ఇటు వచ్చాము. అప్పటి నుంచి మేము వినాయకుడు పెట్టడం నుంచి అప్పుడు మాకు బాగా ప్రతి సంవత్సరం బాగా బాగా అనిపించింది. ఈసారి ఎట్లయినా మేము లడ్డు తీసుకోవాలని తీసుకొని ఒక లక్ష రూపాయలకు మనం ఈ లడ్డు కైవసం చేసుకోవడం జరిగింది. మాకు అందరికీ, మాకు మా కాలనీ వాసులకు, మరి ప్రజలందరికీ కూడా ఈ విఘ్నేశ్వరుడి అనుగ్రహం అందరికి కలగాలని కోరుకుంటున్నాను.
తొమ్మిది రోజులు తొమ్మిది రోజులు వినాయకుని పూజ ఆ, నిర్వహించుకొని మీరు లడ్డు కైవసం చేసుకున్నారు కదా, ఈ లడ్డూని మీరు అంటే ఏం చేయాలనుకుంటున్నారు?
తొమ్మిది రోజు మేము ముందుగా ఈ లడ్డుని ఫస్ట్ మా కాలనీ వాసులందరికీ హృదయంగా తెలుపుకుంటున్నాను. నా కొరకు మా మా కాలనీ వాసులు చాలా సహకరించారు ఈ లడ్డు తీసుకోవడానికి. మేము కూడా ఫస్ట్ చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం లడ్డు తీసుకోవాలని. ఈ లడ్డును మేము మా కాలనీ వాసులందరికీ ప్రసాదంగా పంచాలని కోరుకుంటున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
చూసుకో ఒకసారి చూసుకో. ఇక మేడం ఇక్కడ ఒకసారి. Okay, thank you madam.
Ganesh Maharaj K Ganpati Bappa Ganpati Bappa Ganesh Maharaj K Ganesh Maharaj K Ganesh Maharaj K Ganpati Bappa Ganpati Bappa Ganesh Maharaj K Ganesh Maharaj K Ganesh Maharaj K Ganesh Maharaj K జై బోలో గణేష్ మహారాజ్ కే గణపతి బప్పా గణపతి బప్పా జై బోలో గణేష్ మహారాజ్ కే.
పరంగా కంటిన్యూ ఇక్కడ వినాయకుని మనం ప్రతిష్ఠ చేసుకుంటున్నాము. మేము దాదాపు నేను టూ థౌజండ్ నుంచి ఇక్కడ మా కల్వకుర్తి నుంచి ఇటు వచ్చాము. అప్పటి నుంచి మేము వినాయకుని పెట్టిన నుంచి అప్పుడు మాకు బాగా ప్రతి సంవత్సరం బాగా బాగా అనిపించింది. ఈసారి ఎట్లయినా మేము లడ్డు తీసుకోవాలని తీసుకొని ఒక లక్ష రూపాయలకు మనం ఈ లడ్డు కైవసం చేసుకోవడం జరిగింది. మాకు అందరికీ, మాకు మా కాలనీ వాసులకు, మరి ప్రజలందరికీ కూడా ఈ విఘ్నేశ్వరుడి అనుగ్రహం అందరికి కలగాలని కోరుకుంటున్నాను.
తొమ్మిది రోజులు తొమ్మిది రోజులు వినాయకుని పూజ ఆ, నిర్వహించుకొని మీరు లడ్డు కైవసం చేసుకున్నారు కదా, ఈ లడ్డూని మీరు అంటే ఏం చేయాలనుకుంటున్నారు?
తొమ్మిది రో- ఆ, మేము ముందుగా ఈ లడ్డుని ఫస్ట్ మా కాలనీ వాసులందరికీ కృతజ్ఞతగా తెలుపుకుంటున్నాను. ఆ, నా కొరకు మా మా కాలనీ వాసులు చా- చాలా సహకరించారు ఈ లడ్డు తీసుకోవడానికి. మేము కూడా ఫస్ట్ చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం లడ్డు తీసుకోవాలని. ఈ లడ్డును మేము మా కాలనీ వాసులందరికీ ప్రసాదంగా పంచాలని కోరుకుంటున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్ కే. చూసుకో ఒకసారి చూసుకో. ఇక మేడం ఇక్కడ ఒకసారి. Okay, thank you madam.
Ganesh Maharaj K Ganpati Bappa Ganpati Bappa Ganesh Maharaj K Ganesh Maharaj K Ganesh Maharaj K Ganpati Bappa Ganpati Bappa Ganesh Maharaj K Ganesh Maharaj K.
జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే. గణపతి బప్పా, గణపతి బప్పా, జై బోలో గణేష్ మహారాజ్ కే.
పరంగా కంటిన్యూ ఇక్కడ వినాయకుడిని మనం ప్రతిష్ఠ చేసుకుంటున్నాము. మేము దాదాపు నేను టూ థౌజండ్ నుంచి ఇక్కడ మా కల్వకుర్తి నుంచి ఇటు వచ్చాము. అప్పటి నుంచి మేము వినాయకుడు పెట్టడం నుంచి అప్పుడు మాకు బాగా ప్రతి సంవత్సరం బాగా బాగా అనిపించింది. ఈసారి ఎట్లయినా మేము లడ్డు తీసుకోవాలని తీసుకొని ఒక లక్ష రూపాయలకు మనం ఈ లడ్డు కైవసం చేసుకోవడం జరిగింది. మాకు అందరికీ, మాకు మా కాలనీ వాసులకు, మరి ప్రజలందరికీ కూడా ఈ విఘ్నేశ్వరుడి అనుగ్రహం అందరికి కలగాలని కోరుకుంటున్నాను.
తొమ్మిది రోజులు తొమ్మిది రోజులు వినాయకుని పూజ నిర్వహించుకొని మీరు లడ్డు కైవసం చేసుకున్నారు కదా, ఈ లడ్డూని మీరు అంటే ఏం చేయాలనుకుంటున్నారు?
తొమ్మిది రో- ఆ, మేము ముందుగా ఈ లడ్డుని ఫస్ట్ మా కాలనీ వాసులందరికీ హృదయంగా తెలుపుకుంటున్నాను. ఆ, నా కొరకు మా మా కాలనీ వాసులు చా- చాలా సహకరించారు ఈ లడ్డు తీసుకోవడానికి. మేము కూడా ఫస్ట్ చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం లడ్డు తీసుకోవాలని. ఈ లడ్డును మేము మా కాలనీ వాసులందరికీ ప్రసాదంగా పంచాలని కోరుకుంటున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్ కే.
చూసుకో ఒకసారి, చూసుకో. ఇక మేడం ఇక్కడ ఒకసారి. Okay,
Thank you madam. బోలో గణేష్ మహారాజ్ కే. గణపతి బప్పా, గణపతి బప్పా, బోలో గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే. గణపతి బప్పా, లడ్డు, గణపతి బప్పా, లడ్డు, బోలో గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే. జై బోలో గణేష్ మహారాజ్ కే. గణపతి బప్పా, గణపతి బప్పా, జై బోలో గణేష్ మహారాజ్ కే.
పరంగా కంటిన్యూ ఇక్కడ వినాయకుడిని మనం ప్రతిష్ఠ చేసుకుంటున్నాము. మేము దాదాపు నేను టూ థౌజండ్ నుంచి ఇక్కడ మా కల్వకుర్తి నుంచి ఇటు వచ్చాము. అప్పటి నుంచి మేము వినాయకుడు పెట్టడం నుంచి అప్పుడు మాకు బాగా ప్రతి సంవత్సరం బాగా బాగా అనిపించింది. ఈసారి ఎట్లయినా మేము లడ్డు తీసుకోవాలని తీసుకొని ఒక లక్ష రూపాయలకు మనం ఈ లడ్డు కైవసం చేసుకోవడం జరిగింది. మాకు అందరికీ, మాకు మా కాలనీ వాసులకు, మరి ప్రజలందరికీ కూడా ఈ విఘ్నేశ్వరుడి అనుగ్రహం అందరికి కలగాలని కోరుకుంటున్నాను.
తొమ్మిది రోజులు తొమ్మిది రోజులు వినాయకుని పూజ నిర్వహించుకొని మీరు లడ్డు కైవసం చేసుకున్నారు కదా, ఈ లడ్డూని మీరు అంటే ఏం చేయాలనుకుంటున్నారు?
తొమ్మిది రో- ఆ, మేము ముందుగా ఈ లడ్డుని ఫస్ట్ మా కాలనీ వాసులందరికీ హృదయంగా తెలుపుకుంటున్నాను. ఆ, నా కొరకు మా మా కాలనీ వాసులు చా- చాలా సహకరించారు ఈ లడ్డు తీసుకోవడానికి. మేము కూడా ఫస్ట్ చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం లడ్డు తీసుకోవాలని. ఈ లడ్డును మేము మా కాలనీ వాసులందరికీ ప్రసాదంగా పంచాలని కోరుకుంటున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
చూసుకో ఒకసారి, చూసుకో. ఇక మేడం ఇక్కడ ఒకసారి. Okay, thank you madam.
బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా, గణపతి బప్పా. బోలో గణేష్ మహారాజ్ కి. గణేష్ మహారాజ్ కి. బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా, లడ్డు. గణపతి బప్పా, లడ్డు. బోలో గణేష్ మహారాజ్ కి. గణేష్ మహారాజ్ కి. బోలో గణేష్ మహారాజ్ కి. బోలో గణేష్ మహారాజ్ కి. జై బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా, గణపతి బప్పా. జై బోలో గణేష్ మహారాజ్ కి.
పరంగా కంటిన్యూ ఇక్కడ వినాయకుడిని మనం ప్రతిష్ఠ చేసుకుంటున్నాము. మేము దాదాపు నేను టూ థౌజండ్ నుంచి ఇక్కడ మా కల్వకుర్తి నుంచి ఇటు వచ్చాము. అప్పటి నుంచి మేము వినాయకుడు పెట్టడం నుంచి అప్పుడు మాకు బాగా ప్రతి సంవత్సరం బాగా బాగా అనిపించింది. ఈసారి ఎట్లయినా మేము లడ్డు తీసుకోవాలని తీసుకొని ఒక లక్ష రూపాయలకు మనం ఈ లడ్డు కైవసం చేసుకోవడం జరిగింది. మాకు అందరికీ, మాకు మా కాలనీ వాసులకు, మరి ప్రజలందరికీ కూడా ఈ విఘ్నేశ్వరుడి అనుగ్రహం అందరికి కలగాలని కోరుకుంటున్నాను.
తొమ్మిది రోజులు తొమ్మిది రోజులు వినాయకుని పూజ నిర్వహించుకొని మీరు లడ్డు కైవసం చేసుకున్నారు కదా, ఈ లడ్డూని మీరు అంటే ఏం చేయాలనుకుంటున్నారు?
తొమ్మిది ఆ. మేము ముందుగా ఈ లడ్డుని ఫస్ట్ మా కాలనీ వాసులందరికీ కృతజ్ఞతగా తెలుపుకుంటున్నాను. ఆ, నా కొరకు మా మా కాలనీ వాసులు చా- చాలా సహకరించారు ఈ లడ్డు తీసుకోవడానికి. మేము కూడా ఫస్ట్ చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం లడ్డు తీసుకోవాలని. ఈ లడ్డును మేము మా కాలనీ వాసులందరికీ ప్రసాదంగా పంచాలని కోరుకుంటున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
చూసుకో ఒకసారి, చూసుకో. ఇక మేడం ఇక్కడ ఒకసారి. Okay, thank you madam.
బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా, గణపతి బప్పా.